Hi friends, welcome to good life. ఈరోజు నిమ్మ ఆవకాయని చూపిస్తాను. ఈ నిమ్మ ఆవకాయ యొక్క బెనిఫిట్స్ ఏంటో ముందుగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా క్రానిక్ డిసీజెస్తో మాత్రం బాధపడుతుంటే వాళ్ళు ఎనిమిక్ అవుతారు కనుక వాళ్ళు ప్రతిదినం ఈ రైస్లోకి ఈ నిమ్మ ఆవకాయ తీసుకుంటే చాలా మంచిది. మనకి ఇక్కడ ఒక సిక్స్ నిమ్మకాయలు తీసుకుంటే సరిపోతుంది. అవి కూడా బాగా పండినవి కాకుండా కాస్త గ్రీన్ కలర్లో ఉన్నవి తీసుకోవాలి తీసుకోవాలి. నెక్స్ట్ వాటిని అడ్డంగా కాకుండా నిలువుగా పీ పీసెస్ కింద చేసుకోవాలి. ఒక నిమ్మకాయ వచ్చి ఫోర్ పీసెస్ కింద తీసుకోవాలండి, చాలా బాగుంటుంది. ఈ నేను సిక్స్ నిమ్మకాయలకి నేను మెజర్మెంట్స్ చెప్తాను. అట్లానే ముందుగా మనం ఒక కడాయి పెట్టుకొని దానిలో ఆయిల్లో మాత్రం సిక్స్ లెమన్కి ఒక ఫైవ్ కానీ సిక్స్ కానీ పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ పికిల్ యొక్క స్పెషాలిటీ అదే, టేస్ట్ కూడా అదే. అలాగే అదే ఆయిల్లో మళ్ళీ ఒక గుప్పెడు కరివేపాకు తీసుకోవాలి. ఇది మన ఈ సి వైటమిన్కి ఈ కరివేపాకులో ఉండే అయాన్, నెక్స్ట్ పచ్చిమిర్చి హెల్త్కి చాలా మంచిది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను ఒక త్రీ స్పూన్స్ పచ్చడి కారం తీసుకున్నాను, త్రీ స్పూన్స్ ఆవాలు తీసుకున్నాను, చాలా తక్కువ ఒక ఒక స్పూన్ కంటే తక్కువ మెంతులు తీసుకున్నాము. ఆ రెండు గ్రైండ్ చేసుకున్నాము. రా సాల్ట్ టూ స్పూన్స్ తీసుకున్నాము. మీరు ఎక్కువ తింటామంటే సాల్ట్ వేసుకోవచ్చు. అలాగే ఆయిల్ ఒక కప్పు తీసుకున్నామండి. మనకి మనం తీసుకున్న లెమన్ పీసెస్ ఒక కప్పు వచ్చినాయి కనుక ఈక్వల్గా ఆయిల్ తీసుకున్నాము. అలాగే వెల్లుల్లి రెబ్బలు మాత్రం ఒక డజన్ తీసుకున్నామండి. ఇది ఎట్లాగా పచ్చడి కలుపుకోవాలన్నది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక బౌల్ తీసుకోవాలి, అది ప్లాస్టిక్ కానీ పింగాణి కానీ తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో ఇండాలియం కానీ అల్యూమినియం కానీ స్టీల్ కానీ you use చేయొద్దు. ఫస్ట్ లెమన్ పీసెస్ని పైకి కనిపించేలాగా మనం అరేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ లేయర్గా మనం కార పచ్చడి కారాన్ని వేసుకోవాలండి. ఫస్ట్ లేయర్గా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సాల్ట్ వేసుకోవద్దు. సెకండ్ లేయర్లో మాత్రం సాల్ట్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ థర్డ్ లేయర్ కింద మనం పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు అండ్ ఆవాలు థర్డ్ లేయర్లో మీరు అరేంజ్ చేసుకో చేసుకోవాలి. నెక్స్ట్ ఇది అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి అండ్ కరివేపాకు ఫోర్త్ లేయర్లో మనం అరేంజ్ చేసుకొని దానిపైన వెల్లుల్లి రెబ్బ రెబ్బలు ఉన్నాయి కదా, మనం ఇది కా ఈ పచ్చడికైతే ఒక ట్వెల్వ్ వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఆవకాయని ఆవకాయలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇవి ఈ లేయర్ కింద వేయాలండి. నెక్స్ట్ మళ్ళీ అదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. నెక్స్ట్ ఇవన్నీ దిగడానికి మనం తీసి పెట్టుకున్న కప్పు ఆయిల్లో సగం సగ సగ భాగం మాత్రం దీన్ని దిగడానికి మనం వెయ్యాలి. మళ్ళీ సేమ్ ప్రాసెస్ కంటిన్యూ చేయాలి. లెమన్ పీసెస్ వేయాలి, దానిపైన మళ్ళీ కారం వేయాలి.
ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది మాత్రం మీరు అసలు విడిచిపెట్టొద్దు. రోజుకి రైస్లో స్టార్టింగ్ వన్ పీస్ తింటే మాత్రం ఆ రోజుకి కావాల్సిన వైటమిన్ అంతా మన బాడీకి, వైటమిన్ సి అంతా బాడీకి మనకి రీచ్ అవుతుంది. కారం తర్వాత మళ్ళీ సాల్ట్ వేయాలి. నెక్స్ట్ థర్డ్ పార్ట్ కింద మళ్ళీ పౌడర్ వేసేయాలి, ఆవాలు మెంతు పౌడరు. నెక్స్ట్ ఆయిల్, మిగిలిన ఆయిల్ అంతా పోసేయాలండి. పోసిన తర్వాత మనం ఇది చక్కగా ఎయిట్ టైట్ ఫిట్ చేయాలి. ఎందుకంటే ఒక టూ డేస్ మాత్రం ఇవి మగ్గాలి అట్లాను. తర్వాత ఇది ఈ పచ్చడి చేయడానికి మేము త్రీ డేస్ ఆగామండి వీడియో చేయడానికి. ఇదిగోండి, థర్డ్ డే ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక్కసారి తీయగానే చాలా మంచి స్మెల్ అయితే వచ్చింది మాకు. ఈ ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా కాలం ఉంటుంది. బయట అయితే ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. మనం ఇంకా కర్రీస్లోకి, పరోటాస్కి చాలా బాగుంటుంది. హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. ఎవరైతే అయాన్ అయాన్ తక్కువగా ఉండి బాధపడుతున్నారో, ఎనిమిక్గా ఉన్నారో వారి సి వైటమిన్ తీసుకుంటే చాలా మంచిదండి. నా వీడియో కనుక మీకు నచ్చితే షేర్ చేయండి. Thank you.